6వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనము. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. సహోదరి సహోదరులారా, ఎప్పుడూ కూడా మనము తగ్గింపు గల జీవితాన్ని జీవించాలి. మనము ఎంత జ్ఞానవంతులమైనప్పటికీ, బలవంతులమైనప్పటికీ, ధనవంతులమైనప్పటికీ అవన్నీ అనుగ్రహించినది ప్రభువే. నాకున్న సమస్తమును ప్రభు యొక్క కృప మాత్రమే అనే విషయాన్ని మనం గ్రహించాలి. ప్రభు యొక్క కృప లేకపోతే మనము జీవించలేము. మనకున్న సమస్తము మన జీవముతో సహా ప్రభు యొక్క కృప. ప్రభు ముందు మనల్ని మనం తగ్గించుకొని ఉండాలి. ఎంతో మంది ఈ లోకంలో ఎన్నో శ్రమలతో బాధపడుతూ ఉన్నారు. కొన్ని శ్రమలకు కారణము వారి పాపమే అయి ఉండొచ్చు. ప్రభు అంటూ ఉన్నాడు, తనను తాను తగ్గించుకుని చెడు మార్గములను విడిచిపెట్టి ప్రభువునకు ప్రార్థన చేస్తే ఆకాశము నుండి ప్రభు ప్రార్థనను విని క్షమించి స్వస్థపరుస్తాను అని అంటూ ఉన్నాడు. నశించిపోయిన దానికి కూడా ప్రభు అద్భుతముగా జీవాన్ని అనుగ్రహించగలడు. ఆరోగ్యం కోల్పోయినా, ధనాన్ని కోల్పోయినా, బలాన్ని కోల్పోయినా, ఇంకా దేనిని కోల్పోయినా, ఎన్ని శ్రమలతో ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నా మనల్ని మనం తగ్గించుకొని చెడు మార్గములను విడిచిపెట్టి ప్రభువుని ఆశ్రయించాలి. విరిగి నలిగిన హృదయంతో ప్రభువునకు మొరపెట్టాలి. నిజమైన పశ్చాత్తాపము ఖచ్చితంగా ప్రభువుని కదిలిస్తుంది. ప్రభు మన పాపములను క్షమించి మనల్ని స్వస్థపరుస్తాడు. మనం పోగొట్టుకున్న ప్రతిదీ ప్రభు మరలా మనకు తిరిగి ఇస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభు, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా శ్రమలకు ఇబ్బందులకు కారణం మా పాపమే అయిండొచ్చు తండ్రి. మీకు వ్యతిరేకముగా మేము చేసిన ప్రతి తప్పుని, పాపాన్ని క్షమించండి ప్రభువా. మేము కలిగి ఉన్న ప్రతిదీ మీ కృప మాత్రమే అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఎప్పుడూ కూడా మమ్మల్ని మేము తగ్గించుకొని మిమ్మల్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉండాలి ప్రభువా. ప్రతి చెడు మార్గమును విడిచిపెట్టడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మా ప్రార్థనలను ఆలకించే గొప్ప దేవుడవు ప్రభువా. మా జీవితాలలో ఉన్న ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు తండ్రి. నశించిపోతున్న మా జీవితాలకు మీరే జీవాన్ని అనుగ్రహించండి ప్రభువా. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగి మీ చేత పరిశుద్ధపరచబడి మీలో ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.